శ్రీవారి భక్తులకు మరింత సౌకర్యవంతంగా శ్రీవాణి దర్శన టికెట్లు జారీ చేసేందుకు తిరుమల అన్నమయ్య భవనం ఎదురుగా నూతన శ్రీవాణి దర్శన టికెట్ల కేంద్రాన్ని టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎక్కువసేపు భక్తులు క్యూ లైన్లలో నిలబడుతున్నారని, వారికి సులభతరంగా టికెట్లు జారీ చేసేందుకు అత్యాధునిక మౌలిక సదుపాయాలతో అరవై లక్షల వ్యయంతో నూతన కౌంటర్లను ఏర్పాటు చేయడం జరిగిందని వివరించారు. ఈ కార్యక్రమంలో బోర్డు సభ్యులు సుచిత్ర ఎల్లా, జంగా కృష్ణమూర్తి, భానుప్రకాష్ రెడ్డి, శాంతారాం, నరేష్, సదాశివరావు, నర్సిరెడ్డి, జానకిదేవి అధికారులు పాల్గొన్నారు.
శ్రీవాణి టికెట్ కౌంటర్ ఏదైతే ఉందో మేము దాన్ని ప్రారంభించడం జరుగుతూ ఉంది. మీ అందరికీ తెలుసు, శ్రీవాణి టికెట్ల కోసం వచ్చి పొద్దున్నే ఐదు గంటల నుంచి క్యూలో నిలబడి చాలా ఇబ్బందులు పడుతున్నారు. వాళ్ళని దృష్టిలో పెట్టుకొని మన దేవస్థానం అధికారులు కొత్త బిల్డింగ్ దాన్ని రెనోవేట్ చేసి సుమారు అరవై లక్షల పైనే దాన్ని ఖర్చు పెట్టి భక్తుల యొక్క సౌకర్యార్థం దాన్ని తీర్చిదిద్దడం జరిగింది. ఇక్కడ వచ్చేటువంటి భక్తులకి కూర్చోవటానికి గాని, వాళ్ళు మంచినీళ్ళు గాని, కాఫీ టీలు గాని అవన్నీ కూడా ఇవ్వటం జరుగుతుంది. ఇవన్నీ సుమారు రెండు వందల మంది వరకు వచ్చి లోపల హాయిగా కూర్చొని వెయిట్ చేసి ఆ టికెట్లు తీసుకునే అవకాశం మన వాళ్ళందరూ కల్పించారు. కాబట్టి భక్తులందరూ దీన్ని గమనించి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పి భక్తులందరినీ కోరుతున్నాను.